దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఉదయం లేవగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని, ప్రభుతో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. దేవాది దేవుడు ఇచ్చినటువంటి ఈ దినములో మనము మన యొక్క సమయాన్ని, మన యొక్క జీవితాన్ని ప్రభుతో ప్రారంభం చేసినప్పుడు, మన తొలి గడియ ప్రభుతో ప్రారంభం చేసినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు, కాపాడే దేవుడు, కృప చూపించే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఎన్ని పనులు ఉన్నప్పటికీ ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని, ఈ యొక్క పరిచర్యల కొరకు మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఉదయ కాలములో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించిన కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము 16వ సంకీర్తన 1వ చరణమును చదువుకుందాం. దేవా, నీ శరణు జొచ్చియున్నాను, నన్ను కాపాడుము. దేవుని స్తోత్రం. భక్తుడైనటువంటి దావీదు పలుకుతూ ఉన్నటువంటి మాటలు, దేవా, నేను నిన్ను శరణు జొచ్చి ఉన్నాను, నీ దగ్గరకు వచ్చి ఉన్నాను, నేను నీ యందు నమ్మకం ఉంచి ఉన్నాను, నన్ను కాపాడుము. మన దేవుడు మనలను కాపాడేవాడు. 121వ కీర్తనలో మనం చూస్తాం, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీ రాకపోకలందు నిన్ను కాపాడే దేవుడు, నీ ప్రయాణాల్లో నిన్ను కాపాడే దేవుడు, నీ ఉద్యోగాలలో నిన్ను కాపాడే దేవుడు, నీ వ్యాపారములో నిన్ను కాపాడే దేవుడు, నీ కుటుంబ జీవితంలో నిన్ను కాపాడే దేవుడు. ఈ లోకంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, ఎంతో ప్రొటెక్షన్ మనం పెట్టుకుంటాం, కానీ అవి ఏమి మనలను కాపాడవు. లోకంలో మనం చూస్తే రాజీవ్ గాంధీ మరణం కానీ, రాజశేఖర రెడ్డి గారి మరణం కానీ మనం చూస్తే వారికి ఎంతో ప్రొటెక్షన్ ఉంది, ఎంతోమంది బాడీ గార్డ్స్ ఉన్నారు, కానీ వారి యొక్క మరణాన్ని ఎవరు ఆపలేకపోయారు. వారు పెట్టుకున్నటువంటి ఆ ప్రొటెక్షన్ వారిని కాపాడలేకపోయింది. కానీ ఈరోజు మన ప్రొటెక్షన్ మన దేవుడు.
ఆయన మనలను కాపాడేవాడు, ప్రతి విషయాలలో రక్షించేవాడు, మనకు సహాయం చేసేవాడు, మనలను నడిపించే గొప్ప దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరములు అరణ్యంలో ఉన్నప్పుడు, వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రతి క్షణము కూడా దేవుడు వారిని కాపాడుతూ ఉన్నాడు. శత్రువుల చేతుల నుండి, అనారోగ్యము నుండి, కష్టాల నుండి, శ్రమల నుండి దేవుడు వారిని కాపాడుతూ నడిపించినట్లుగా మనం చూస్తాం. ఈరోజు మన దేవుడు కూడా మనలను కాపాడేవాడు. ఎప్పుడంటే ఆయనను శరణుజొచ్చినప్పుడు, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన యందు నమ్మకము విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మనలను కాపాడే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఆయన దగ్గరికి రావాలి. ఆయన దగ్గరికి వస్తున్నామా? ఈరోజు ఆదివారం ఎంతమంది కుటుంబాలతో దేవుని సన్నిధికి మనం వెళుతున్నాం? దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధానములో మనం సమయాన్ని గడిపినప్పుడు ఆయన మనలను కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు. కాబట్టి ప్రభు దగ్గరికి మనం రావాలి. 5 నిమిషాల ముందే దేవుని సన్నిధానంలో కూర్చోవాలి. ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టాలి. ప్రభువుకు ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి మన జీవితంలో. అలా ఇచ్చినప్పుడు కాపాడుతాడు, రక్షిస్తాడు, ప్రతి విషయాలలో సహాయం చేస్తాడు. కాబట్టి దావీదు అంటూ ఉన్నాడు, దేవా నేను నిన్ను శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. మనలను కాపాడే దేవుడు, రక్షించే దేవుడు. అటువంటి కృపా సహాయములు, ప్రొటెక్షన్ పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో మనందరికీ అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మమ్మలను కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు, సహాయం చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.